తెలంగాణలోని రామప్పాలయం యునెస్కో వారసత్వ జాబితాలో చోటు సంపాదించిన అనంతరం రాష్ట్రంలోని నారాయణపేట జిల్లాలోని ముడుమాల గ్రామ శివారులోని నిలువురాళ్ళు యునెస్కో తాత్కాలిక జాబితాలో చోటు పొందాయి. తద్వారా ప్రపంచ వారసత్వ సంపదలో చోటు దక్కే అవకాశం ఉంది. ముందుగా ముడుమాల్ నిలువురాళ్ళు ఎక్కడున్నాయంటే తెలంగాణ కర్ణాటక సరిహద్దులోని నారాయణపేట జిల్లా కృష్ణానది తీరంలోని ముడుమాల గ్రామంలో ఉన్నాయి. ఈ గ్రామంలో మొత్తం ఎనభై ఒకటి నిలువురాళ్ళు ఉన్నాయి. ఇవి పదిహేను నుండి పద్దెనిమిది అడుగుల ఎత్తులో ఉన్నాయి. ఇవన్నీ వివిధ దిశలలో అమరి ఉన్నాయి. వీటిని క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాలకు పూర్వం పాతారు. ఇవి కాకుండా దాని చుట్టూ పదిహేను ఎకరాల విస్తీర్ణంలో గుండ్రని చిన్నరాళ్ళు సుమారు పదిహేను వందల వరకు ఉన్నాయి. ఇక ఈ నిలువురాళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఇవి ఖగోళ వివరాలు గుట్టువిప్పే ఓ అబ్జర్వేటరీ. ఓ క్రమ పద్ధతిలో ఆ రాళ్లను అమర్చిన తీరు అసాధారణమే గాక వాటి అమరిక వెనుక ఓ ఖగోళ రహస్యం ఉంది. సప్తఋషుల మండలంగా పేర్కొనే నక్షత్ర సమూహంలో పైన ఉండే రెండు నక్షత్రాలు దుబే మిరాకులను అనుసంధానిస్తూ ఓ సరళరేఖను గీస్తే అది ఉత్తరం వైపే సూచిస్తుంది. ఏ దిక్కు తెలియని స్థితిలో ఉన్నవారు ఆ నక్షత్రాల ఆధారంగా ఉత్తర దిక్కును సులభంగా గుర్తించవచ్చు. పగటివేళ నక్షత్రాలు కనిపించని సమయంలో దిక్కులను గుర్తించడం ఎలా అనే సందేహం నెలకొంది. దీనికి దాదాపు మూడు వేల ఏళ్ల క్రితమే నాటి మానవులు ఓ పరిష్కారం చూపారు. నక్షత్ర మండలంలోని సప్తఋషుల నక్షత్ర సమూహాన్ని ఓ బండరాతిపై చెక్కారు. వాటిలోని ఆ రెండు నక్షత్రాలను సమాంతరంగా ఉండే కోణం ప్రకారం ఉత్తర దిక్కును, తద్వారా మిగతా దిశలను గుర్తించవచ్చు. ఆ రెండు నక్షత్రాలను మేళవిస్తూ రూపొందించే సరళరేఖ సూచించే ఉత్తర దిశలో నేరుగా చూస్తే ఉత్తర ధ్రువ నక్షత్రం కనిపిస్తుంది. ముడుమాలు నిలువురాల వద్ద ఓ బండరాతిపై ఈ నక్షత్ర సమూహం అచ్చుగుద్దినట్టు చెక్కి ఉంది. దీన్ని మూడు వేల ఏళ్ల క్రితమే రూపొందించినట్లు పరిశోధకులు గుర్తించారు. ముడుమాల్లో జూన్ ఇరవై ఒకటిన ఓ ప్రత్యేకత కనిపిస్తుంది. ఇక్కడ సూర్యోదయం వేళ ఒకే వరుస క్రమంలో ఉండే మూడు భారీ నిలువురాళ్ల నీడ ఒకే గీతలా కనిపిస్తుంది. వాటి వెనుక నిలబడితే కాసేపు సూర్యుడు మనకు కనిపించడు. ఆ స్థితి సరిగ్గా అదే రోజు కనిపించి నాలుగైదు రోజుల్లో క్రమంగా మారుతుంది. అంటే ఋతుపవనాలు మొదలయ్యాయని దాన్ని చూసి గుర్తించవచ్చు. ఇంతటి ప్రాధాన్యమున్న ఈ ముడుమాల్ నిలువురాలను ఇరవై ఏళ్ల క్రితం గుప్త నిధుల వేటలో భాగంగా కొందరు యంత్రాలతో ఆ ప్రాంతంలో తవ్వకాలు జరిపారు. ఫలితంగా కొన్ని రాళ్ళు పడిపోయాయి, కొన్ని వంగిపోయాయి. రెండు వేల పదహారులో మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ ఆ రాళ్ళున్న భూమిని సేకరించి వాటి చుట్టూ ఫెన్సింగ్ నిర్మించారు. ఫలితంగా ఆ రాళ్లకు రక్షణ ఏర్పడింది. రెండు వేల ఇరవై మూడులో Deccan heritage and group academy trust Vedakumar ఆధ్వర్యంలో తెలంగాణ పురావస్తు శాఖతో ఒప్పందం కుదుర్చుకొని అధ్యయనాన్ని ప్రారంభించింది.
గతంలో ముడుమాలు ప్రత్యేకతలపై పరిశోధించిన Hyderabad central university professor K P రావుతో పాటు సూర్యనారాయణమూర్తి తదితరుల బృందం నాటి నుండి పరిశోధిస్తుంది. అందుబాటులో ఉన్న సమాచారాన్ని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు సమర్పించగా ఏఎస్ఐ యునెస్కో యునెస్కోకు సమర్పించింది. దీంతో తాత్కాలిక జాబితాలో చోటు పొందడంతో పూర్తిస్థాయి గుర్తింపు కోసం తుది సమగ్ర నివేదిక తయారీపై దక్కన్ హెరిటేజ్ అకాడమీ ట్రస్టు దృష్టి సారించింది.